మా రాష్ట్ర జేఏసీ పిలుపునిచ్చిన ఈ దీర్ఘకాలిక సమస్యల పరిష్కారంలో భాగంగా మాకు ఒక 3 కార్యక్రమాలు చేయమని తలపెట్టడం జరిగింది. దాంట్లో మూడవ కార్యక్రమమైన ఈ స్ట్రైక్ రెండో రోజు ఈరోజు జరుగుతూ ఉంది. కాబట్టి ఈ రిలే హంగర్ స్ట్రైక్ జరిగిన తర్వాత రేపు 22వ తారీఖు నాడు ఇక్కడి నుంచే కలెక్టర్ ఆఫీస్ వరకు పోయి మా దీర్ఘకాలిక సమస్యలను ఒక మెమోరాండం ద్వారా కలెక్టర్ గారికి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మేనేజ్మెంట్ ఇప్పటికైనా మా కార్మికులు ఎంత అందేస్తూ ఉన్నారో దీనివల్ల మేము చేస్తున్న ఈ కార్యక్రమాల వలన వాళ్ళు మీ ద్వారా తెలుసుకుని మా రాష్ట్ర జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు మా వారిని చర్చలకు పిలిపించి ఈ కార్యక్రమాలకు అన్నిటికీ ఒక ఫలప్రదమైనటువంటి మంచి రిజల్ట్స్ రావాలని చెప్పి మీ ద్వారా మేము కోరుకుంటున్నాం మేనేజ్మెంట్ను. ఎందుకంటే రాకపోతే కార్మికులలో, ముఖ్యంగా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్లో, జేఎల్ఎం గ్రేటివ్లో, విద్యుత్ ఉద్యోగులలో కూడా అధికారులతో సహా అందరికీ కూడా చాలా బాధ ఉంది. ఇది ఏ రోజైతే అందరికీ తీవ్ర స్థాయికి చేరుతుందో ఆ రోజు తర్వాత జరిగే పరిణామాలు అంటే మా రాష్ట్ర జేఏసీ రేపు 23వ తారీఖున 22వ తారీఖు వరకు ఎటువంటి చర్చలు ఫలప్రదం కాకపోతే 23వ తారీఖు నాడు కూర్చొని ఒక మీటింగ్ పెట్టుకుని వాళ్ళు మాకు ఒక దిశానిర్దేశం చేయడం జరుగుతుంది. కాబట్టి మేము ఆల్రెడీ కింది స్థాయి వరకు మేము జరిగిన ఈ కార్యక్రమాల ద్వారా మా యొక్క బాధను అందరినీ కూడా కింది స్థాయి వరకు తీసుకోగలిగినాం. కాబట్టి మా రాష్ట్ర జేఏసీ ఏ విధమైన పిలిపించినా ఆ పిలుపుకు కింది స్థాయి ఉద్యోగులను, అందే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ను, ఓఎన్ఎం స్టాఫ్ను, అకౌంట్ స్టాఫ్ను, విద్యుత్ అధికారులను అందరినీ కలుపుకొని ఈ మేము చేసే ఈ కార్యక్రమాన్ని తీవ్ర స్థాయికి తీసుకోవడం జరుగుతుందని చెప్పి మీ ద్వారా చెప్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికైనా మేనేజ్మెంట్ మొండి వైఖరి విడనాడి మా రాష్ట్ర జేఏసీ నాయకులను పిలిచి ఖచ్చితంగా మా కార్మికుల యొక్క న్యాయమైన కోరికలు తీర్చాలని చెప్పి మీ ద్వారా మరొక్కసారి మా మేనేజ్మెంట్, ఎందుకంటే నిన్న కూడా చెప్పాం, ఈరోజు చెప్తున్నాం, ఖచ్చితంగా రేపు కానీ ఎల్లుండి కానీ పిలిచి చర్చలు జరిపి మా చర్చలను ఫలప్రదం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇది నేను లక్ష్మీకాంత్ రెడ్డి, ఉమ్మడి జిల్లా కన్వీనర్ జేఏసీ.
దీర్ఘకాలిక సమస్యపై ఎన్నోసార్లు మా మేనేజ్మెంట్ను, ప్రభుత్వాన్ని కోరారు. పెండింగ్లో ఉండే డిమాండ్లపై మేనేజ్మెంట్ వారు ఎన్నిసార్లు కలిసినా కూడా సరైన ఫలితాలు లేక ఒక అజిటేషన్ ప్రోగ్రామ్ తయారు చేశారు. ఒక వారం రోజులు ఒక చిన్న అజిటేషన్ ప్రోగ్రామ్స్లో భాగంగా ఈరోజు రిలే హంగర్ స్ట్రైక్ మరియు రిలే నిరాహార దీక్షలు ప్రారంభించారు. ఈ దీక్షల అనంతరము 22వ తారీఖు మా ఆఫీస్ నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు మెమోరాండంను సబ్మిట్ చేయడానికి, కలెక్టర్ గారికి ఇవ్వడానికి వెళ్తున్నాము. అప్పటికి కూడా మేనేజ్మెంట్ దిగి రాకుండా ఉంటే మా జేఏసీ నాయకులు ఏదైతే పిలుపునిస్తారో ఆ పిలుపును ఫాలో అయ్యి నెక్స్ట్ అజిటేషన్ ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేస్తామని కోరుకుంటూ, అది మీ ద్వారా మా మేనేజ్మెంట్ తెలియజేస్తారని కోరుకుంటున్నాను. Thank you. నా పేరు Maheshwar Reddy, 1104 division secretary, Nandyal.